హైదరాబాద్లో జరుగుతున్న హైడ్రా కూల్చివేతలు తిమ్మాపూర్ అధికారుల్లో ఉత్సాహాన్ని నింపినట్టున్నాయి. ఎల్ఎండి కాలనీలోని మార్కెట్ ఏరియాలో ఇటీవల కొన్ని ఇళ్లు అక్రమంగా నిర్మించారని గురువారం ఎస్ఆర్ఎస్సిబి అధికారులు వాటిని జేసీబీ సాయంతో పాక్షికంగా కూల్చివేశారు. కాగా ఇళ్లలో నివాసం ఉంటున్న పలువురు తమ ఇళ్లను కూల్చవద్దని అధికారులను వేడుకున్నారు. హైకోర్టులో రిట్ పిటిషన్ కేసు నడుస్తున్నందున మార్కెట్ ఏరియాలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని పలువురికి నోటీసులు జారీ చేశామని ఇరిగేషన్ అధికారులు తెలిపారు. అయినప్పటికీ అనధికారికంగా పలువురు ఇళ్లు నిర్మించడంతో వారిపై ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసినట్లు పేర్కొన్నారు. కాగా అక్రమంగా ఇల్లు నిర్మించుకున్న వారి ఇళ్లను పాక్షికంగా కూల్చివేయగా మరికొందరు తాము స్వచ్ఛందంగా ఇల్లు ఖాళీ చేస్తామని రాసివ్వడంతో రెండు రోజుల గడువు వచ్చినట్లు పేర్కొన్నారు.
తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ, మహాత్మానగర్ ఏరియా, బజార్ ఏరియా. నలభై సంవత్సరాల నుండి ఇక్కడ లీజుకు బతుకుతున్నాం. బతుకు తెరువు కోసం ఇల్లు మట్టి గోడలు అవడం వల్ల కోడతల బెరతతోని కూలిపోయినాయి. దానివల్ల దాని మీద నుండి ఇల్లు నుండి పైకి లావట్టుకొని రేకులు వేసుకున్నాం. మా పరిస్థితి దీనంగా ఉన్నది. అధికారులు ఏం చెప్పకుండానే కూలగొట్టడానికి వచ్చి మా మీద ఈ విధంగా చేసిర్రు. మా మాకు న్యాయం కావాలి.
మాకు న్యాయం కావాలి.
మేము ఉన్న పలంగా పొమ్మంటే ఎక్కడికి పోమంటే మా పరిస్థితి చూడండి. మీరు మాకు ఏదైనా ప్రయత్నాలు చేస్తారా?
ఎక్కడ ఏం ఆధారం మీకు?
మాకు ఆధారాలు, మాకు ఏదైనా ఆధారం చూపెట్టండి. మమ్మల్ని ఉన్న పలంగా ఎక్కడికి వెళ్ళమంటారు? ఏం చేయమంటారు? గడువు కావాలని అడిగినాము.
హ్మ్.
అంటే ఉన్న పలంగా వచ్చిర్రు. మీకు మేము స్వచ్ఛందంగా కూలగొట్టుకోవాలమ్మా మీరు అని చెప్పిండ్రు వాళ్ళు. రెండు రోజులు అవకాశం ఇచ్చిండ్రు.
ఎస్ఆర్ఎస్పి లీజ్ పర్పస్లో మేము ఉన్నాము, లీజు కడుతున్నాము ఆల్రెడీ. మాకు ఇక్కడ వర్షం నీరు లోపలికి వస్తుంది కాబట్టి మేము మళ్ళీ కొంచెం అది రేకులు చిల్లులు పడ్డాయి, అది కాబట్టి కొంచెం వేరే రేకులు వేసి కొత్త రేకులు వేసినాం. దానికి వాళ్ళు ఎస్ఆర్ఎస్పి వాళ్ళు వచ్చి కూల్చేసారు.
ఏం చేసిర్రు?
దయచేసి మీరే న్యాయం చేయాలి.